Hi and welcome to S T V. ఎంపిక చేసిన లబ్ధిదారులకే డబుల్ ఇండ్ల బాధ్యత. రాష్ట్ర వ్యాప్తంగా ఎనభై శాతానికి పైగా పూర్తయిన ఇండ్లు ముప్పై ఆరు వేలు. పెండింగ్ పనులు చేసేందుకు ముందుకు రాని కాంట్రాక్టర్లు. ఇందిరమ్మ ఇండ్ల ఎల్ టూ లిస్ట్ నుంచి లబ్ధిదారుల ఎంపికకు ఆదేశాలు. వారికే నిధులిచ్చి ఇండ్లు పూర్తి చేయించేలా ప్లాన్. ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు క్లియర్గా చూసుకోండి, నేను గతం నుంచే చెప్తున్నాను. ఇందిరమ్మ ఇండ్ల ఎల్ టూ లిస్ట్ నుంచి లబ్ధిదారుల ఎంపికకు ఆదేశాలు. మనకు త్వరలోనే డబుల్ బెడ్రూమ్ పంపిణీ చేస్తారని చెప్పేసి మనం గతం నుంచే చెప్తాం. అందులో ఎల్ టూలో ఎవరైతే ఉన్నారో అత్యంత పేదలు వారికైతే ఈ డబుల్ ఇండ్లు కేటాయిస్తారని చెప్పేసి మనం చాలా రోజు నుంచి వీడియో చేస్తున్నాం. దీనికి సంబంధించి వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. మీకు ఎందుకు మీకు కూడా డబుల్ బెడ్రూమ్ రావాలంటే ఏం చేయాలి ఏంటనేది వీడియో పూర్తిగా చూసినా మీకు అర్థమవుతుంది. మీకు తెలిసిన వాళ్ళు కూడా వీడియో షేర్ చేయండి. వివరాలకు వెళ్ళిపోదాం. బీఆర్ఎస్ సర్కార్ హయాంలో అసంపూర్తిగా నిలిచిపోయి నిరుపయోగంగా మారిన డబుల్ ఇండ్ల పంపిణీపై రాష్ట్ర ప్రభుత్వం ఫోకస్ చేసి ఇందులో భాగంగా పెండింగ్ వర్క్ కోసం కావాల్సిన నిధులను విడుదల చేయాలని చెప్పి నిర్ణయించింది. ఈ పనులను పూర్తి చేసేందుకు కాంట్రాక్టర్లు ముందుకు రాకపోవడంతో లబ్ధిదారులే పూర్తి చేసుకునేలా చూడాలని, ఆ మేరకు వారి అకౌంట్లోనే బిల్లులు జమ చేయాలని ఆఫీసర్లకు ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక్కడ చూసుకోవచ్చు, మనకు ఎల్ టూలో రీసెంట్గా అకౌంట్ స్టేటస్ అలాగే డెమో అథెంటిఫికేషన్ స్టేటస్ అని చెప్పి కొత్తగా మనకైతే ఆప్షన్లు అయితే తీసుకొచ్చారు కదా. అది ఎందుకు అనేది నేను గతం నుంచి చెప్పాను. అది ఎల్ వన్లో ఎవరికైతే ప్రజెంట్ మనకు ఈ మంజూరు పత్రాలు శాంక్షన్ అయిన వారికి డబ అమౌంట్ వేయడానికి అయితే బ్యాంక్ అకౌంట్ లింక్ చేశారని చెప్పి చెప్పాము. ఈ ఎల్ టూకి వచ్చేసి కూడా చాలామంది ఆర్సీసీ అవ్వదని చెప్పారు. ఆర్సీసీ లేదు, దాని బొందా లేదు, ఏం లేదు. కానీ ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఈ ఎల్ టూలో కూడా ఎక్కడైతే మనకు అకౌంట్ స్టేటస్ ఉందో అక్కడ కూడా మీ బ్యాంక్ అకౌంట్ కూడా లింక్ చేస్తారు. ఈ లింక్ ఎందుకు చేస్తారు అంటే మీకు ఈ అసంపూర్తిగా ఉన్న ఏవైతే డబుల్ బెడ్రూమ్ మీకు కేటాయించినట్లయితే దానికి ఎంతైతే ఖర్చు అవుతుందో ఆ ఖర్చుకు సంబంధించిన అమౌంట్ ఏదైతే ఉందో డైరెక్ట్ ఇందిరమ్మ యాప్లోనే ఎల్ టూ ఎవరైతే ఉన్నారో వారి అకౌంట్లో వేస్తారు కాబట్టి దానికి కూడా బ్యాంక్ అకౌంట్ లింక్ చేస్తారనమాట. ఇది తెలియని వాళ్ళకు కూడా మీరు షేర్ చేయండి, మీ రిలేటివ్స్ కానీ మీ ఫ్రెండ్స్ కానీ షేర్ చేయండి వీడియో, వాళ్ళకు కూడా క్లియర్గా అర్థం అవ్వాలని చెప్పి చెప్తున్నాను నేను. చూసుకుంటే వాటిని పూర్తి చేయడానికి ఎన్ని నిధులు అవసరం అవుతాయన్న లెక్కలు తీసే పనిలో హౌసింగ్ డిపార్ట్మెంట్ ఆఫీసర్లు ఉన్నారు. ఇప్పటికే లబ్ధిదారులు ఎంపిక చేసిన చోట వారి ఇండ్లకు సంబంధించిన పెండింగ్ వర్క్స్ నిధులు ఇవ్వనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎనభై శాతానికి పైగా పూర్తయిన ఇండ్లు ముప్పై ఆరు వేలకు పైగా ఉన్నట్లు గుర్తించిన ప్రభుత్వం వాటి నిరుపేదలకు పంపిణీ చేసేందుకు కసరత్తు ప్రారంభించింది. ఇండ్ల స్థలాలు లేని వారికి డబుల్ ఇండ్లు, ఇక్కడ కూడా మీరు చూసుకోవచ్చు క్లియర్గా. ఇండ్ల స్థలాలు లేని వారికి డబుల్ ఇండ్లు. ఎనిమిదేళ్ల కింద బీఆర్ఎస్ సర్కార్ హయాంలో నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇళ్ల ఫ్లాట్లను పంపిణీ చేయకపోవడంతో చాలా చోట్ల శిథిలావస్థకు చేరుకున్నాయి. ఇందులో చాలా వరకు అసంపూర్తిగా ఉన్నాయి. ప్రజాపాలన సభల్లో తమకు సొంత ఇల్లు, ఇంటి స్థలం లేదని అప్లై చేసుకున్న వారిలో అత్యంత నిరుపేదలను గుర్తించి వారికి డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పంపిణీ చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించింది. సొంత స్థలం లేని పేదలకు ఇందిరమ్మ ఇళ్ల స్కీమ్లో లబ్ధి పొందే అవకాశం లేదందో ఎల్ టూలో ఉన్న వారిని గుర్తించాలని చెప్పేసి ఆఫీసర్లకు అయితే సూచించింది. ఇందులో ఇల్లు లేని వారికి కానీ, గుడిసెవాసులు కానీ, పిల్లలున్న వితంతులు కానీ, సఫాయి కర్మచారి లేదా దివ్యాంగులకు ప్రాధాన్యం ఇవ్వాలని చెప్పేసి పేర్కొంది.
రెండో విడత ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల ఎంపికకు అనుసరించిన విధానాన్నే డబుల్ బెడ్రూమ్ ఇళ్ల లబ్ధిదారుల ఎంపికలను అనుసరించాలని చెప్పేసి ఈ ఎంపికను గెజిటెడ్ ఆఫీసర్లు ధృవీకరించాలని చెప్పి ఆదేశించింది. ఈ ప్రక్రియ ముగిశాక డబుల్ బెడ్రూమ్ ఇళ్ల లబ్ధిదారులకు అలాట్మెంట్ ఆర్డర్స్ జారీ చేయనున్నారు. ఈ ప్రక్రియ కోసం ఇందిరమ్మ ఇళ్ల పోర్టల్లోనే ప్రత్యేక మాడ్యూల్ని అందుబాటులోకి అందుబాటులోకి తీసుకురానున్నారు. ఇక చూసుకున్నట్టయితే పంపిణీకి సిద్ధంగా ముప్పై ఆరు వేల ఇండ్లు. బీఆర్ఎస్ సర్కార్ హయాంలో రెండు లక్షల ముప్పై వేల మూడు వందల ఇరవై డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు శాంక్షన్ చేయగా ఇందులో లక్ష అరవై వేల ఏడు వందల ఐదు ఇండ్లను మాత్రమే పూర్తి చేశారు. వీటిలో కూడా లక్ష ముప్పై ఆరు వేల ఒక వంద పదహారు మందికి పట్టాలు పంపిణీ చేశారు. మరో ముప్పై ఆరు వేల ఐదు వందల ముప్పై ఎనిమిది ఇండ్ల నిర్మాణ పనులు ఎనభై శాతం నుంచి తొంభై శాతం పూర్తయ్యాయి. ఎలక్ట్రిసిటీ, పంపింగ్, పెయింటింగ్ వంటి చిన్న చిన్న పనులే పెండింగ్లో ఉన్నాయి. ఈ పనులు పూర్తి చేసేందుకు ఒక వెయ్యి ఒక వంద ఎనభై రెండు కోట్లు కేటాయించి టెండర్లు పిలువగా చాలా చోట్ల కాంట్రాక్టర్లు ముందుకు రాలేదు. దీంతో లబ్ధిదారులను ఎంపిక చేశాక వారికే నిధులిచ్చి పనులు పూర్తి చేసుకునేలా చూడాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించింది. కరీంనగర్ జిల్లాలో పన్నెండు వందల ఇరవై ఏడు ఇళ్ల పనులకు తొంభై శాతం పూర్తయిన లబ్ధిదారులకు ఎంపిక చేయలేదు. అలాగే నిజామాబాద్ జిల్లాలో ఆరు వేలకు పైగా ఇళ్లకు లబ్ధిదారులు ఎంపిక చేయాల్సింది. మిగతా జిల్లాలోనూ ఇదే పరిస్థితి నెలకొంది. అయితే ముప్పై మూడు వేల ఇండ్ల పునాది పిల్లర్లు స్లాబ్ దశలోనే ఆగిపోయి వీటిని పూర్తి చేస్తారా లేదా అనే విషయంలో మాత్రం ఇంకా క్లారిటీ అయితే ఇవ్వలేదు. ఏవైతే ఇండ్లు ఉన్నాయో గత ప్రభుత్వం అసంపూర్తి చాలా చోట్ల, ఒక్క చోట కాదు చాలా చోట్ల ఇండ్లు కట్టి వదిలేసిన ఇండ్లు ఉంటాయి. మన మన ఛానల్లో చాలా వీడియోస్ ఉంటాయి, మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. కొన్ని పిల్లర్ స్థాయిలో, కొన్ని బేస్మెంట్ స్థాయిలో, కొన్ని స్లాబ్ స్థాయిలో, కొన్ని ప్లాస్టిక్ స్థాయిలో, అంటే రకరకాలుగా కట్టి వదిలేసిన చాలా ఇండ్లు ఉన్నాయి. ఇవన్నీ ఎల్ టూ లబ్ధిదారులకు త్వరలోనే కేటాయించడం, ఎందుకంటే రాబోయే ఎలక్షన్లకు ముందే ఈ ఎంతో కొంత ఈ పంపిణీ కార్యక్రమం చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమవుతుంది. దీనికి సంబంధించి ఎలాంటి అప్డేట్ ఉన్నా మీకోసం ప్రతి చోట ఎక్కడ ఏం జరుగుతుందని పూర్తి స్థాయి సమాచారం సేకరించి మీకైతే అందించే ప్రయత్నం అయితే నేను చేస్తుంటాను. మీరు చేయవలసిన ఒకటే, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రమే, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయడం మాత్రమే. ఇది ఒక్కటి మాత్రం చేయండి. అలాగే లైక్ చేయడం మర్చిపోద్దు. Thank you for watching S T V.